ఒకసారి హార్ట్ అటాక్ స్టార్ట్ అయిన తర్వాత మొదటి 6 గంటల్లో గనక మనం ట్రీట్ చేయకపోతే, మనం టైం పట్టిన తర్వాత మనం ట్రీట్ చేస్తే స్టెంట్ వేయండి, బైపాస్ చేయండి, ఏమైనా చేయండి, ఆ తర్వాత గుండె పంపింగ్ నార్మల్ కాదు. అందువలన ఏంటంటే ఒకసారి పంపింగ్ డ్యామేజ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేసుకున్నా కూడా కొంత లిమిటెడ్ ప్రయోజనం మాత్రమే ఉంటుంది. మనం ఆ అప్రమత్తంగా ఉండటం అనేది అవసరం. ఒకవేళ మనకు వచ్చింది గుండె నొప్పి అనే ఏమాత్రం సందేహం ఉన్నా ఇమీడియట్గా వెళ్ళి ఒక చిన్న ఈసీజీ తీసుకుంటే అది ప్రాబ్లం అవునా కాదా అని తెలిసిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు విలేజ్లో ఉన్నారు, ఏం చేయాలి? మీరేమో 6 గంటలు అంటున్నారు, అక్కడి నుంచి అసలు నొప్పి అని తెలిసి అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన గుండె జబ్బు అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి ఏ హాస్పిటల్కి వెళ్ళాలో నిర్ణయం తీసుకొని మళ్ళీ బస్సు ఎక్కువ సిటీకి వచ్చి చూపించుకొని మళ్ళీ వీళ్ళు స్టంట్ వేసే లోపల 6 గంటలు అయిపోతుంది కదా, ఈ లోపల డ్యామేజ్ అయిపోతుంది కదా. సిటీలో ఉండే వాళ్ళు అంటే క్విక్గా చేస్తున్నారు, బాగానే ఉంది. మరి ఊర్లో ఉండేవాళ్ళు పరిస్థితి ఏంటి అని అంటే, ఊర్లో ఉండే వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక ఇంజెక్షన్ ఇస్తారు. అది 2-3 రకాల ఇంజెక్షన్స్ ఉంటాయి. ఒకటేమో 3000 రూపాయలది ఉంటుంది, ఇంకోటేమో 20,000 రూపాయలది ఉంటుంది, ఇంకోటేమో 40,000 రూపాయలది ఉంటుంది. ఆ ఇంజెక్షన్ కనుక ఇమీడియట్గా వాళ్ళు తీసేసుకుంటే హార్ట్ అటాక్ వచ్చిన టైంలో ఆ తర్వాత వాళ్ళు సిటీ దాకా రావటానికి ఈజీగా ఉంటుంది. అంటే అది రక్తం పలచబడే ఇంజెక్షన్ అనమాట. ఆ రక్తం పలచబడే ఇంజెక్షన్ మనకున్న డబ్బుల ప్రకారం ఏ ఇంజెక్షన్ అయినా తీసుకోవచ్చు వాటిల్లో. ఆ ఇంజెక్షన్ చేపించేసుకుంటే అక్కడ ఆ తర్వాత మనం వచ్చి దాన్ని స్టంట్ వేసుకునే వరకు మనకి ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది.